కృష్ణుడు దోషి కాదు, ఎందుకంటే ఆయన జీవితం యొక్క పూర్ణత్వాన్ని అర్థం చేసుకున్నాడు. మనసు అంటే యుద్ధం చెడు, దానిని ఆపాలి. కానీ కృష్ణుడు తెలుసుకున్నాడు, జీవితం లోపల సంఘర్షణల బయట యుద్ధాలుగా వ్యక్తమవుతాయి. పెద్ద మార్పులు తరచూ ఘర్షణల ద్వారా జరుగుతాయి. ధర్మాన్ని నిలబెట్టడం కొన్నిసార్లు పోరాటం ద్వారానే సాధ్యం. అందుకే ఆయన యుద్ధాన్ని ఆపలేదు, అర్జునునికి స్పష్టంగా ఇచ్చాడు. జీవితం యొక్క మొత్తం వాస్తవాన్ని చూపించాడు. కృష్ణుణ్ని అర్థం చేసుకోవాలంటే ద్వంద్వాలను అంగీకరించాలి. ఎంపిక విభజన, విభజన బాధ, అంగీకారం విమోక్షం, సంపూర్ణ అంగీకారం కృష్ణుని తత్వం. అందుకే కృష్ణుణ్ణి నిందించలేం. ఆయనతో ప్రపంచం ఎలా నడుస్తుందో సంపూర్ణంగా చూశాడు. జీవితం ఒకే స్వరం కాదు, అన్ని స్వరాల సమ్మేళనం. కృష్ణుడు దీనినే అంగీకరించాడు. అందుకే ఆయన బాధ్యుడు కాదు, జ్ఞాని.